పోలియో రహిత సమాజ స్థాపనకి కృషి చేద్దామని రెండవ జాయింట్ కలెక్టర్ కమలమ్మ పిలుపునిచ్చారు. అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి పోలియో చుక్కలు వేయించాలని పిలుపునిచ్చారు. పోలియో రహిత సమాజ స్థాపనకు ప్రతి ఒక్క తల్లిదండ్రులు అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క పిల్లలకు రేపు పోలియో చుక్కలను వేయించాలని జిల్లా రెండవ జాయింట్ కలెక్టర్ కమలమ్మ పిలుపునిచ్చారు. ఆదివారం చిత్తూరు నగరంలోని వెంగళరావు కాలనీలో పల్స్ పోలియో చుక్కల కార్యక్రమంలో రెండవ జాయింట్ కలెక్టర్ కమలమ్మ పాల్గొని పిల్లలకు పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న పోలియో వ్యాధి మహమ్మారిని అంతమొందించాలని తెలిపారు. ఈ నెల 10, 11వ తేదీలలో పల్స్ పోలియో కార్యక్రమంలో వైద్య సిబ్బంది ఇంటింటికి వెళ్లి పోలియో చుక్కలు వేయించినట్టు తెలిపారు. జిల్లాలో 2984 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇటుకల బట్టి, రైల్వే స్టేషన్, బస్టాండ్, పాఠశాలల్లో తదితర ప్రాంతాల వద్ద పోలియో చుక్కలు అందుబాటులో ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రోగ్రామ్ జరుపుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ మీడియా పీపుల్ కూడా దీన్ని అందరికీ అవగాహన సదస్సులాగా ఇప్పుడు అందరూ కూడా మీకు కలెక్టర్ గారు కూడా చెప్పారు, అందరికీ దీనివల్ల అవేర్నెస్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క బిడ్డ 0 to 5 years ప్రతి బిడ్డ ఎక్కడ మిస్ కాకుండా ప్రతి ఒక్కరు పోలియో చుక్కలు వేయించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
మనకు 0 to 5 years చిన్నపిల్లలందరికీ కూడా పోలియో చుక్కలు 2 చుక్కలు వేయించి అందరికి కూడా పోలియో వ్యాధి రాకుండా మనము కాపాడుకోవాలనేది ముఖ్య ఉద్దేశము. మన దేశంలో దాదాపు మనకు 2011 నుంచి ఇక్కడ మన భారతదేశంలో ఎక్కడ కూడా పోలియో కేసులు లేవు. అయినప్పటికీ కూడా పక్క దేశాలైన ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ నుంచి కేసెస్ వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి మనము ఈ కార్యక్రమాన్ని పోలియో మన దేశంలోకి రాకుండా ఉండేదానికోసం, మన పిల్లల్ని రక్షించుకునే దానికోసం, మన పిల్లల్ని వికలాంగులు కాకుండా ఉండేదానికోసం మనం ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తమ వంతు సహకారం అందించి 0 అంటే అప్పుడు పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా 2 చుక్కలు పోలియో టీకా మందు వేయించాలని కోరుకుంటున్నాము. Thank you.
Pulse polio కార్యక్రమంలో భాగంగా చిత్తూరు నగరంలో 0 to 5 age గ్రూప్లో ఉన్నటువంటి దాదాపు 19,500 మంది పిల్లలకి ఈ పోలియో చుక్కలు వేయించడం ద్వారా పోలియో మహమ్మారిని తరిమి కొట్టడానికి చిత్తూరు నగరంలో medical and health, municipal corporation, అలాగే ఐసిడిఎస్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, మెప్మా వీరందరి సహకారంతో ఈరోజు ఈ యొక్క డ్రైవ్ను పెట్టడం జరిగింది. మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఇందులో చూసినట్టయితే చిత్తూరు నగరంలో 99 యొక్క బూత్ లెవెల్ కేంద్రాలు ఉన్నాయి. ఒక 3 మొబైల్ టీమ్స్ ఉన్నాయి. అలాగే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ లాంటి చోట కూడా ప్యాసింజర్స్ వచ్చిపోయే వాళ్ళ కోసం అక్కడ కూడా పిల్లలు ఉంటే కూడా ఈ యొక్క పోలియో చుక్కలు వేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ రకంగా మొత్తం చిత్తూరు నగరంలో ఉన్నటువంటి 19,500 మంది పిల్లలకు కూడా ఈరోజు బూత్ లెవెల్లో వేయించడం జరుగుతుంది. ఏ కారణం చేతైనా ఈరోజు ఈ బూత్ లెవెల్లో పోలియో చుక్కలు వేయించుకోలేనటువంటి పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని రేపు ఎల్లుండి హౌస్ హోల్డ్ లెవెల్లో కూడా ఈ టీమ్స్ విజిట్ చేసి ఎక్కడైతే బూత్ లెవెల్లో తప్పిపోయారో పోలియో చుక్కలు వేయించుకోకుండా అటువంటి పిల్లలందరూ కూడా రేపు ఎల్లుండి 2 డేస్లో కవర్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా మొత్తం ఈ 3 రోజుల్లో నగరంలో ఉన్నటువంటి 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఈ యొక్క పోలియో చుక్కల్ని వేయించి నగరంలో ఈ యొక్క పోలియో వ్యాధిని బారిన పడుకోకుండా చిన్నారులందరినీ కూడా రక్షించుకోవడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.